Welcome back to my channel. ఈరోజు మనం discipline గురించి మాట్లాడుకుందామండి. discipline గురించి అంటే <laughs> మనం క్రమశిక్షణతో ఉండాలండి. కొంతమంది అంటారు అరవై దాటాక ఇలా చేయాలి, వయసులో ఉన్నప్పుడు అలా చేయాలి అని అనుకుంటాం అనమాట. సహజంగా అంటూ ఉంటారు. కానీ ఏ వయసు వారికైనా discipline అనేది చాలా అవసరం అండి. మనం ప్రతీది కూడా ఒక ప్లానింగ్గా, ఒక పద్ధతిగా, ఒక క్రమశిక్షణతో చేసామనుకోండి, మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, అన్ని విధాలా బాగుంటాం అనేది నా ఆలో నా ఆలోచన అనమాట. దాన్నే మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఏ కొంచెం నేను ఏజ్డే కాబట్టి ఏజ్డ్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకుందామండి. ఒక సిక్స్టీ ప్లస్ లేదు సిక్స్టీకి దగ్గరగా వచ్చారనుకోండి, వాళ్ళు కొన్ని అలవాట్లు చేసుకుంటే బాగుంటుంది. అవేంటి అంటే, ఇప్పుడు మనం early to bed early to rise అంటారండి. అది ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా అవసరమైంది. చిన్న వయసే కాదండి, పెద్ద వయసు వాళ్ళకే కాదు, చిన్న వయసు వాళ్ళకే కాదు, అందరికీ అవసరమే. పెందలాడే పడుకోవాలి, పెందలాడే లేవాలి అని చెప్పి. కాకపోతే అందరికీ కుదరకపోవచ్చండి. ఇప్పుడు ఈ జాబులు చేసే వాళ్ళకి కుదరట్లేదు, వాళ్ళ టైమింగ్స్ వేరు కాబట్టి కుదరవు. కానీ మన ఇంట్లో ఉన్న వాళ్ళం అలవాటు చేసుకోవచ్చండి. చిన్న వయసు వాళ్ళైనా పెద్ద వయసు వాళ్ళైనా కొంచెం ఫోన్లకి టీవీలకి కొంచెం దూరం జరిగి కాస్త పెందలాడే పడుకున్నాం అనుకోండి, మరీ తొమ్మిదింటికి పడుకోలేకపోయినా పదింటికి పడుకుని ఐదింటికి లేవడం అలవాటు చేసుకుంటే ఆ నిద్ర సరిపోతుందండి మనకి. పదింటికి పడుకుని ఐదింటికి అంటే ఏడు గంటల నిద్రండి. ఒకవేళ ఇంకా ముందు పడుకోవడం లేదా ఆరింటికి లేచే అలవాటు ఉన్నా పదింటికి పడుకుని ఎనిమిది గంటల నిద్ర ఉంటుంది. అప్పుడు మనం ఎంత ఆరోగ్యంగా ఉండగలుగుతాం? నిద్ర కరెక్ట్గా పోగలిగితే మనకి ఆరోగ్యంలో ఏ కొరత ఉండదండి. చూసారా, మామూలుగా సామెత చెప్తారు ఏమనంటే, వారం రోజులు తిండి లేకపోయినా బ్రతకగలం కానీ ఒక్కరోజు నిద్ర లేకపోతే ఉండలేము అని. మీరందరూ వినే ఉంటారు. అలా అండి, కంటికి సరిపడా నిద్ర ఉండాలి. అలాగే మనం ప్లాన్ చేసుకోవాలండి ఏ విషయాన్నైనా. ఆడవాళ్ళం ఏం చేయాలంటే, రాత్రిపూట మనం పడుకునేటప్పుడే చక్కగా ఇల్లు నీట్గా తుడిచేసుకుని, అంటే సాయంత్రం ఎలాగో తుడిచేస్తాం కదా, తుడుచుకోవడం, తర్వాత స్టవ్ అది నీట్గా చేసుకోవడం. పొద్దున్నే మనం వంటింట్లోకి వచ్చేసరికి చాలా ఫ్రెష్గా అనిపిస్తుందండి అలా చేసుకుని పడుకుంటే. ఒక్కో రోజు చేయలేకపోతాం, దానికి ఇదేం లేదనుకోండి. కానీ చేయగలిగినంత వరకు ఎప్పుడైనా వీలు కుదరకో బయటికి వెళ్ళినప్పుడో కుదరకపోయినా డైలీ మనం చేసుకునేటప్పుడు అలా చేసుకున్నాం అనుకోండి, పొద్దున్నే ఫ్రెష్గా పాలు పొయ్యి మీద పెట్టుకోవడానికి వెళ్ళగానే ఆ స్టవ్ అది నీట్గా చక్కగా గట్టేది బాగుందనుకోండి, మనకేమనిపిస్తుంది, ఆ తాగే కాఫీ కూడా అమృతంలా అనిపిస్తుందండి. అలాగే కాఫీ తాగేటప్పుడు నేనైతే చేసేది చెప్తున్నానండి. ఒక అరగంట సేపు నేను ఏ దేనికి డిస్టర్బ్ అవనండి. ఏం చేస్తాను అంటే ఫోనే పెట్టుకుంటాను పక్కన. నేనేదో పెద్ద యోగాలు ఇవన్నీ ఏం చేయనండి. నాకు అదే కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది అవి చేయకపోయినా. ఏం చేస్తానంటే కాఫీ తాగుతూ చక్కగా ఫస్ట్ గుడ్ మార్నింగ్లు ఎవరెవరు పెట్టారో చూస్తానండి. అదొక పెద్ద అలవాటు అయిపోయిందండి. అందరికీ గుడ్ మార్నింగ్లు పెడతాను. అలాగే కాసేపు ఫోన్ చూస్తాను, ఏవైనా నచ్చినవి చూస్తాను.
తర్వాత హనుమాన్ చాలీసా, కాలభైరవ అష్టకం అంటే ఇంకో ఫోనుందండి ఖాళీగా పడుందనమాట. అది కొంచెం పాడైంది. అందులో కాలభైరవ అష్టకం, హనుమాన్ చాలీసా ఇలాంటివన్నీ వింటాననమాట. నరసి నరసింహస్వామి స్తోత్రం ఇలాంటివన్నీ పెట్టుకొని వింటూ ఇలా సో గుడ్ మార్నింగ్‌లు పెట్టుకుంటూ కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తానండి. ఒక అరగంట మాత్రం అసలు నన్నెవరు డిస్టర్బ్ చేయకూడదనమాట. తర్వాత నాకు అలవాటేంటంటే మొహం కడుక్కోగానే కాఫీ తాగే అలవాటండి. అలా అనమాట. ఫ్రెష్‌గా ఉంటుందండి. ఆ రోజంతా పొద్దున్నే తాగే కాఫీ కొంతమంది గ్లా చిన్న గ్లాస్ తాగుతారు. కొంతమంది పెద్ద గ్లాస్ తాగుతారు. నేనైతే ఇంత గ్లాస్‌తో తాగుతానండి. నాకది రోజంతా చూడ ఎంత ఎనర్జీగా ఉంటుందంటే అంతగా ఉంటుందండి. మళ్ళా సాయంత్రం వరకు కాఫీ, టీ జోలికైతే పోనండి. ఈవినింగ్ మా ఫ్రెండొస్తే తాగుతాను నేను. లేదు మా ఆడపడుచులు ఎవరైనా వస్తే తాగుతాననమాట. లేతే అసలు మళ్ళీ కాఫీ గాని, టీ గాని దాని జోలికెళ్ళాలనే అనిపించదు. అంత ఎనర్జీగా ఉంటుందండి పొద్దున్నే తాగే కాఫీ. అలాగే మనం పొద్దున్నే ఏం వంట చేయాలి అనేదానికి కూడా కంగారు పడకుండా, మనం రాత్రే ప్లాన్ చేసుకొని రేపు ఈ కూర చేయాలి అనుకుంటే పొద్దున్నే మనం లేవగానే అవన్నీ ఏ కూరగాయలున్నాయో ఫ్రిడ్జ్‌లోంచి బయట పెట్టేసుకొని, పెట్టుకుని ఈ మిగతా పనంతా చేసుకొని, మొహం కడుక్కొని, స్నానం చేసి, కాఫీ తాగో, పూజ చేసుకొని ఇవన్నీ చేసుకునేసరికి మనకి కూరగాయలు ఫ్రిడ్జ్‌లోంచి తీసిన కూరగాయలు ఫ్రెష్‌గా ఉంటాయండి. అప్పుడు మనం వంటకి ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు ముందు రోజు చేయకపోయినా పొద్దున్నే లేవగానే కూడా అనుకుని కూడా పెట్టుకోవచ్చండి. అది కూడా క్రమశిక్షణే నన్నడిగితే ఒక టైము, టైం మెయింటైన్ చేయాలండి. ఈ టైంకి కాఫీ అయిపోవాలి, ఈ టైంకి టిఫిన్ అయిపోవాలి, ఈ టైంకి భోజనం అట్లా అనమాట. కొంచెం టిఫిన్ అటు ఇటు అవుతుందండి. నేను కూడా క్రమశిక్షణ గురించి చెప్తున్నాను గానీ, కొంచెం టిఫిన్ మాత్రం అటు ఇటు అవుతుంది. భోజనం అయితే ఒకటిన్నర అండి టైము. నైట్ అయితే తొమ్మిదికి తింటున్నాం. ఇంకొంచెం ముందు తినడానికి నేను కూడా ట్రై చేస్తాను. అట్లా అంత లేట్ కాకుండా అండి చెయ్యొచ్చు. పిల్లలు కూడా అండి. పిల్లలు కూడా ఏం చేయాలంటే వాళ్ళు ఆఫీస్‌కెళ్ళాలి. రేపెళ్ళే డ్రెస్సు ఇవాళ నైటే రెడీ పెట్టుకోవాలండి. ఓ పక్కన పెట్టేసుకున్నారనుకోండి చక్కగా ఐరన్ చేసుకోవాలంటే నైటే ఐరన్ చేసేసుకొని ఓ పక్కన పెట్టుకుంటే పొద్దున్నే వాళ్ళకి ఎంత ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుందండి. ఏ బట్టలేసుకోవాలని వెతుక్కునే పనుండదు. అలా అనమాట పిల్లలు. అదే స్కూలుకెళ్ళే పిల్లలైనా సరే. ఒక వయసొచ్చిన తర్వాత మనం పనులు నేర్పించాలండి పిల్లలకి. క్రమశిక్షణ అనేది ఖచ్చితంగా నేర్పించాలి. ఆ నేర్పిస్తే ఏమవుతుంది, వాళ్ళు పొద్దున్నే లే పొద్దున్నే కాదండి, పొద్దున్నే లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటారు. టిఫిన్ చేస్తారు, రెడీ అయిపోతారు. క్యారేజ్ తీసుకొని ఎళ్ళిపోతారు. ఈ లోపే బట్టలు కూడా వాళ్ళే రెడీ చేసుకుంటారండి. రేపు వేసుకునే షూసు, సాక్సు అన్నీ నైట్ టైము రెడీ పెట్టుకొని పొద్దున్నే వెళ్ళిపోతారు. ఇది కూడా క్రమశిక్షణే. ఒక టైం అండి. ఒక టైం మెయింటైన్ చేసుకుంటే మనకి అన్ని పనులు ఒక ప్లానింగ్ ఉంటే చాలా చక్కగా అయిపోతాయనేది నా ఆలోచనండి. అసలు అందరికీ తెలిసిన విషయాలే ఇవి. తీరా మీకు అనిపిస్తుంది ఏంటి మాకు తెలిసినవే చెప్తున్నారు అని అనుకోవచ్చు. కానీ నాకొచ్చిన ఆలోచనని మీతో పంచుకుందామనండి. ఎందుకంటే discipline అనేది మనుషుల జీవితంలో చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒక్కోసారి మనం ఏదైనా ఎక్కడికైనా బయటికెళ్ళాలనుకోండి, ఒక టైం చెప్తారు. మన పక్కనోళ్ళో, ఫ్రెండ్సో ఎవరో ఈ టైంకి వెళ్దామంటే మనం ఆ టైంకి రెడీగా ఉండాలండి. ఆ! వచ్చిన వాళ్ళు కాసేపు కూర్చుంటారులే, ఏమవుద్దులే మనం రెడీ అవుదాము. కొంతమంది అలాగే అవుతారు. కానీ అది కరెక్ట్ కాదండి. టైం అంటే టైంకి రెడీ అవ్వాలనమాట. అది discipline అంటే. అలాగే ఒక స్కూల్‌కెళ్ళాలన్నా ఒక టైము, ఆఫీస్‌కెళ్ళాలన్నా ఒక టైము. తర్వాత కొంతమంది ఆహ్, ఇప్పుడు సాఫ్ట్‌వేర్‌లు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు నైట్ టైమ్ చాలా లేట్‌గా నిద్రపోతున్నారండి. ఎందుకంటే వర్క్ లోడ్ అలా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకంటే ఇవన్నీ కుదరవు. వాళ్ళకి ఒక్కోసారి నైట్ టైమ్ కూడా పది, పన్నెండు కూడా అయిపోతుంది వర్కులు పూర్తయ్యేసరికి. వాళ్ళకి ఇలా క్రమశిక్షణగా వాళ్ళు ఇదే టైంకి చేయాలంటే కుదరదండి. వాళ్ళకి అటు ఇటు అవుతుంది. అలాగే మార్నింగ్ తొందరగా లేవలేకపోతారు. కానీ మన వయసు వాళ్ళైతే చేయొచ్చండి ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయొచ్చు. మనకి ఒంట్లో ఓపికున్నంత వరకు మన పనులు మనం చేసుకోవాలండి. మార్నింగ్ వాకింగ్‌కెళ్ళొచ్చు. వాకింగ్‌కెళ్ళినప్పుడు కూరగాయలు తెచ్చుకోవచ్చు. ఎంత బావుంటుందండి హాయిగా ఇక్కడి నుంచి చక్కగా కొంత దూరం నడిచి వెళ్ళి మనకు ఓపికున్నంత వరకు. ఫస్ట్‌లో ఒక పది నిమిషాలు, పావుగంట తర్వాత పెంచుకోవచ్చు. తర్వాత తర్వాత గంట వరకు కూడా మనం వాకింగ్ చేయొచ్చండి. ఎర్లీ మార్నింగ్ చక్కగా six to seven, seven to eight మన ఇష్టం ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు. లేదు ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ మన ఇష్టం అండి. అలా పెట్టుకుంటే ఒక టైం ప్రకారం కొన్నాళ్ళు మనం వాకింగ్‌కెళ్ళామనుకోండి, మనకది అలవాటయిపోతుంది. వాకింగ్ చేయకపోతే ఉండలేమనిపిస్తుంది. కానీ బాడీ అంతా చాలా లైట్ వెయిట్ అయిపోతుందండి. చాలా బావుంటుంది. హాయిగా ఉంటుంది చక్కగా మనకి. ఆ! నడుస్తున్నాం అనే ఫీలింగ్ ఉండదనమాట. రాను రాను మనకి అదొక చూసారా మనం పొద్దున్నే లేచి కాఫీ ఎలా తాగుతామో అంత అలవాటయిపోతుంది వాకింగ్ కూడా. ఎక్కడికైనా నడిచి వెళ్ళాలనిపిస్తుంది. బాడీ చాలా లైట్ వెయిట్ అవుతుంది. మనకి వెయిట్ లాస్ అవుతాము. పొట్ట అవి కూడా తగ్గుతాయి. అంటే వాకింగ్ కూడా ఒక సిస్టమాటిక్‌గా ఎళ్ళాలండి. ఏదో నిదానంగా నడుచుకుంటూ కాకుండా ఒక సిస్టమ్ గేట్‌గా అలా అని ఫాస్ట్‌గా పరిగెత్తినట్టు కాకుండా ఈ వయసు వాళ్ళం మనం ఒక పద్ధతిగా వెళ్ళామనుకోండి మనకు ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే రాత్రిపూట కూడా భోజనం చేయగానే పడుకోకూడదండి. భోజనం చేయగానే చాలామంది మంచం ఎక్కేస్తారు. అలా కాకుండా ఒక పది నిమిషాలు లేదు ఒక పావుగంట అటు ఇటు వాకింగ్ చేసి పడుకుంటే మనకి అరుగుతుంది. పెద్దవాళ్ళమైనా కొంచెం అరుగుదల సమస్యలుంటాయి కదా! అవన్నీ పోతాయి. చక్కగా అండి నిద్ర పడుతుందండి ఆ వాకింగ్ వల్ల. లేదు మనం పెందలాడే చూడండి ఎనిమిదిన్నరకి అలా భోజనం చేసామనుకోండి, తొమ్మిదింటికో, తొమ్మిదిన్నరకో పడుకునే అలవాటుంది. ఒక గంట గ్యాప్ ఉంటుంది అన్నానికి, మనకి పడుకునే టైంకి. ఆ పడుకునే టైంలో గోరువెచ్చని పాలు తాగి పడుకోండి. ఎంత మంచి నిద్ర పడుతుందో చూడండి. లేదు మజ్జిగ అలవాటు ఉన్నవాళ్ళు మజ్జిగ తాగండి. కాకపోతే కొంతమందికి కోల్డు, కాఫ్ అలా ఇలా ఉన్నవాళ్ళు పైత్య వాత శరీరం ఉంటుంది చూసారా? పైత్య శరీరం ఏదో అంటారు అదే కు- కఫం అవి ఉన్నవాళ్ళు కఫ శరీరం కరెక్ట్. వాళ్ళు మాత్రం మజ్జిగ తాగకూడదండి నైట్ టైం. పాలే ప్రిఫర్ చేయాలి. కానీ ఈ మజ్జిగ కన్నా కూడా పాలు తాగితే నిద్ర చాలా బాగా పడుతుందండి. మన శరీరానికి తగ్గ కాల్షియం అందుతుంది. కాకపోతే ఇప్పుడు ప్యాకెట్ల పాలు అన్నీ కలుషితం అంటున్నారు. స్వచ్ఛమైన గేదె పాలు కానీ, ఆవు పాలు కానీ దొరికితే తాగి పడుకోండి. చాలా మంచిది హెల్త్‌కి. అలాగే ఒక సిస్టమాటిక్ పద్ధతిని అలవాటు చేసుకోండి జీవన విధానంలో మనం ఏది చేయాలన్నా. ఈ విధంగా మనం చేయగలిగితే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుందండి. తర్వాత క్రమశిక్షణ అనేది ఈ వయసు వాళ్ళకి, ఆ వయసు వాళ్ళకి, చిన్నపిల్లలకి discipline ఉండాలని ఏం కాదండి. మనం చనిపోయే వరకు క్రమశిక్షణని పాటించొచ్చు. డిసిప్లైన్డ్‌గా ఒకే పద్ధతి అలవాటు చేసుకుంటే మనం చనిపోయేదాకా కూడా ఆ పద్ధతిలోనే ఎళ్ళిపోతామండి. ఏది వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. తడబడే పని కూడా ఉండదండి.
ఏమంటారు? మీకు ఈ వీడియో చూస్తే ఏమనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. ప్రతి మనిషికి క్రమశిక్షణ అనేది అవసరం అనేది నా ఉద్దేశం అనమాట. వీడియో నచ్చితే like, share and subscribe my channel. Thank you.